దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము భూ సంబంధమైన ఐశ్వర్యం గురించి కొన్ని విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాము. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 18వ వచనాన్ని చూసినప్పుడు, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగజేయువాడు ఆయనే. దేవుడు సామర్థ్యాన్ని మనకు కలుగజేస్తాను అనేటటువంటి విషయాన్ని, మరి సామర్థ్యాన్ని కలుగజేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అలాగనే దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం. 29:12 వచనం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమములు నీ దానములు హెచ్చించువాడవును, అందరికి బలమిచ్చువాడవును నీవే. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. దేవాది దేవుని యొక్క ఆలోచన ఉద్దేశాలు మనం ఆలోచన చేసినప్పుడు సమస్తము ఇచ్చేది దేవుడే అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అవును ప్రియమైనటువంటి వార్లారా, సమస్తాన్ని ఇచ్చేది దేవుడే అనేటటువంటిది మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఎప్పుడైతే మనం ఆలోచన చేయగలుగుతామో, అప్పుడు ఈ భూ సంబంధమైనటువంటి వాటిని దేవుడు ఇస్తాడనేటటువంటిది మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క మూల వచనం చూసినప్పుడు దేవుని మందిరం పని కొరకు మనస్ఫూర్తిగా దానములు ఇచ్చుటకు దావీదు జనులకు ప్రధానులను ప్రేరేపించెను. అతని స్తుతి స్తోత్రములు దావీదు పాలన కాలము మరణము, ఈ విషయాలన్నీ కూడా ఈ మొదటి దినవృత్తాంతంలో 29వ అధ్యాయంలో ఇవ్వబడి ఉన్నాయి. 12వ వచనం చూసినప్పుడు, ఐశ్వర్యము గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమములను నీ దానములు హెచ్చించువాడవును, అందరికి బలమిచ్చువాడవును నీవే అని చెప్పి దేవుని వాక్యం గుర్తు చేయబడుతుంది. అందరికీ కూడా బలమిచ్చువాడవు నీవే అనేటటువంటి విషయాన్ని లేఖనము మనకు గుర్తు చేయబడుతున్నది. ఈ భూ సంబంధమైనటువంటి విషయాల్లో దేవుడు మన ఎడల తన కృపను చూపిస్తాడనేటటువంటి విషయాన్ని, భూ సంబంధమైనటువంటి వాటిలో దేవుడిచ్చేటటువంటి వాటి విషయంలో మనం ఈ రాత్రి కాలమందు మనం చూస్తూ ఉన్నాం. కీర్తనలు 49వ కీర్తన 6వ చరణాన్ని చూద్దాం. 49వ కీర్తన 6వ చరణం చూద్దాం ప్రియులారా. 49వ కీర్తన 6వ చరణాన్ని చూద్దాం. తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకొను వారికి నేనెలా భయపడవలెను. తమ ఆస్తినే ఎక్కువగా ప్రామాణికమైనటువంటి ఆలోచన ఎప్పుడైతే మనం చేస్తామో అది సరైనది కాదు అనేటటువంటిది దేవుని వాక్యము గుర్తు చేయబడుతూ ఉన్నది. సామెతలు 11వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం. సామెతలు 11:4 వచనాన్ని చూద్దాం ప్రియులారా. సామెతలు 11:4. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును అనేటటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అవును ప్రియమైనటువంటి వార్లారా, నిజమే, మనకు ఆపద కాలంలో ఆస్తి అనేటటువంటిది అక్కరకు రాదు అనేటటువంటిది దేవుని వాక్యము గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి దేవుని వాక్యం గుర్తు చేయబడుతున్నటువంటి మన జీవితంలో మరి ఆస్తి అక్కరకు రాదు అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించే వారిగా మనం ఉన్నాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు, గ్రహించేటప్పుడు మరి అయినటువంటి సరైనటువంటి పద్ధతును మనము గ్రహించేవారిగా మనం ఉన్నాం. ఒకవేళ గ్రహించకుండగా మన ఆలోచన ప్రకారంగా మనము ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగునే సామెతలు 15వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. సామెతలు 15వ అధ్యాయము 16వ వచనం చూసినప్పుడు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే, నెమ్మది లేకుండా విస్తారమైనటువంటి ధనముండుట కంటే కూడా దేవుని మాటలు వినడము మనకు శ్రేయస్కరము. అది తక్కువ అయినప్పటికీ కూడా, అంటే నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అనేటటువంటి విషయాన్ని మనకు ఈ లేఖనము గుర్తు చేస్తుంది. ఈ కొంచెమైనప్పటికి కూడా దేవుని యొక్క దీవెనలు ఉంటావనేటటువంటిది మనము గమనించే వారిగా ఉంటూ ఉన్నాం. అలాగునే సామెతలు 23వ అధ్యాయము 4-5 వచనాన్ని చూద్దాం. సామెతలు 23 4-5 వచనాలను చూద్దాం. ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును. నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. ఆశ కలిగి ఉండడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, నీవు ఆశపడకు అని చెప్పి గుర్తు చేయబడుతుంది. ఆశపడకు ఈ లోకం కోసం చెల్లెమ్మా, మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా. మనిషి ఆశించేది ఏదైనా అది మట్టేనమ్మా. ఆశపడడం వలన ఏమి ప్రయోజనం లేదు అనేటటువంటిది లేఖనము మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి ఆశలో దేవుని చిత్తం ఉందా లేదనేటటువంటిది గ్రహించాలి. అలాగున్నే 27వ అధ్యాయము 24వ వచనాన్ని చూస్తే, ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములుండునా. నిజమే ప్రియులారా, ధనం అనేటటువంటిది శాశ్వతమైనది కాదు, అది తరతరములు కిరీటము ఉండదు అనేటటువంటిది దేవుని వాక్యం గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. ప్రసంగి 4వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. ప్రసంగి 4:8.
7 నుంచి, నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనబడెను. ఒంటరిగా నున్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడును లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనున్నది నేను ఎరగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదై బహు చింత కలిగించును. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, చాలా వరకు మనం కష్టపడుతూ ఉంటూ ఉన్నాం. కానీ అది ఎవరి కొరకు కష్టపడుతున్నాం? ఇక్కడ మరి కుమారులు లేరు, ఎవరు లేరు, సహోదరులు లేడు, అయినప్పటికీ కష్టపడుతూ ఉన్నారు. కానీ ఇది కూడా చింతగా కనిపిస్తూ ఉన్నది, ఎవరి కొరకు కష్టపడుతున్నాం అనేటటువంటిది. ఆ యొక్క సామెతలు ప్రసంగి 4 మరి 8వ వచనంలో మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. 5వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. ప్రసంగి 5:10. ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధి నపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. అంటే దీనివల్ల తృప్తి కలగదు అనేటటువంటి విషయాన్ని లేఖనాలు మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నాయి. మరి కాబట్టి మన ఆలోచనలు, ఉద్దేశాల్లో మనము ఏమి కోరుకుంటున్నామో, ఏమి ఆలోచన చేస్తూ ఉన్నామో వాటిని మనము గ్రహించే వారిగా మనం ఉండాలి. వాటిని మనం గ్రహించినప్పుడు అది మనకు మేలుకరంగా ఉంటుంది. మరి సత్యమును గ్రహించినప్పుడు అది మనకు వెలుగులో నడిపిస్తుంది. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 36వ వచనాన్ని చూద్దాం. యిర్మీయా 48:36 వచనం, 48:36. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోయెను. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోయెను. మోయాబును గురించి నా గుండె పిల్లన గ్రోవిని వలె నాదము చేయుచున్నది అని చెప్పి ఈ లేఖనం గుర్తు చేస్తుంది. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోవును. మోయాబును గురించి మరి చెప్పబడుతూ ఉన్నది. వారు ఆశించినది జరగదు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతూ ఉన్నది. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము 7వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం. తమ వెండిని వీధులలో పారవేయుదురు, తమ బంగారమును నిషేధమని ఎంచుదురు. యెహోవా ఉగ్రత దినమందు వారి ఎండియే గాని బంగారమే గాని వారిని తప్పించజాలదు. అది వారి దోషక్రియలు ఇడవకుండా అభ్యంతరమాయను గనక దాని వలన వారు తమ ఆకలి తీర్చుకొన జాలకపోదురు, తమ ఉదరమును పోషించుకొన జాలకపోదురు. అవును ప్రియులారా, మరి ఆపతి కాలంలో తమ ఎండిని వీధులలో పారవేదురు, తమ బంగారంను నిషిద్ధమని ఎంచుదురు. యెహోవా ఉగ్రత దినమందు వారి ఎండియే గాని బంగారమే గాని వారిని తప్పించజాలదు అని చెప్పి గుర్తు చేయబడుతున్నది. నిజమే ప్రియులారా, అవి ఏవి కూడా తప్పించేటివి కావు. దేవుని యందు నమ్మకం కలిగి ఉండడం వల్లనే అది మేలు జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. అలా చేసుకోకుండా మన ఆలోచన ప్రకారంగా మనము ఉండవద్దు. దేవుని మాట ప్రకారంగా, దేవుని చిత్త ప్రకారంగా మనము కొనసాగించాలి. మన జీవితాలను దేవుని యందు మరి ఏదైతే మనం కోరుకుంటామో అలా కాకుండా దేవుని చిత్త ప్రకారము మనం నడుచుకునే వారిగా ఉండాలి. జెఫన్యా 1వ అధ్యాయము మరి 18వ వచనాన్ని చూసినప్పుడు, యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును, రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును, హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ సర్వనాశనము చేయబోచున్నాడు. హఠాత్తుగా దేవుడు సర్వనాశనం చేసేటప్పుడు ఆ ఎండి ఆ బంగారము, అవును ఇది తీసుకోండి అని అంటే దానివల్ల ప్రయోజనం లేదు. మన మనసును మార్చుకొని దేవుని యందు నమ్మకం కలిగి జీవించడము, మరి ఎండి వజ్రాల కన్నా క్రీస్తు ప్రేమనే చాలా ప్రాముఖ్యమైనటువంటిది మనము గమనించాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనాన్ని చూసినప్పుడు, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగలేరు. ఇక్కడ ఏమి మీరు కూర్చుకొనకండి, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేయరు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము దేవుని చిత్త ప్రకారంగా మరి లేఖనాలు ఏమైతే చెప్తూ ఉన్నాయో వాటి ప్రకారంగా మనము ముందుకు వెళ్ళేవారిగా ఉన్నాం.
మత్తయి సువార్త 13వ అధ్యాయము 22వ వచనాన్ని చూసినప్పుడు, మత్తయి సువార్త 13వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం. 22, ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐహిక విచారమును ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును గనక వాడు నిష్ఫలుడవును. ధనము గురించి ఆలోచన చేసినటువంటి వాడు నిష్ఫలుడు అవుతాడనేటటువంటి విషయాన్ని మనకు చూపబడుతుంది. 23, మంచి నేలను విత్తబడిన వాడు వాక్యం విని గ్రహించువాడు. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు 60అంతలుగాను, ఒకడు 30అంతలుగాను ఫలించెను. అంటే మనం ఫలించాలి అని అంటే దేవుని ఆలోచన ఉద్దేశం ఏమైందంటే మంచి నేలల పడి ఫలించేటటువంటి విత్తనములుగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యము కోరబడుతూ ఉంటూ ఉన్నది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనాన్ని చూసినప్పుడు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనాన్ని చూద్దాం. మొదటి అధ్యాయం 11వ వచనం. సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, దాని స్వరూప సౌందర్యమును నశించును. అలాగే ధనవంతుడు తన ప్రయత్నములలో వాడిపోవును. తన ప్రయత్నంలో ధనవంతుడు వాడిపోవును అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము గుర్తు చేయబడుతూ ఉన్నది. పువ్వు రాలును, మరి గడ్డి ఎండిపోవును, మరి ధనవంతుడు ఓడిపోవును అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము గుర్తు చేయబడుతూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుని కన్నా ఎక్కువ మనము ఆలోచన చేస్తే అది మంచిది కాదు అని గుర్తు చేయబడుతుంది. 5వ అధ్యాయం యాకోబు పత్రిక 2వ వచనం చూసినప్పుడు, మీ ధనము చెడిపోవును, మీ వస్త్రములు చిమ్మటను కొట్టిన వాయను. మొదటి వచనం చూస్తే, ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేటి ఉపద్రవ్యములను గురించి పలాపించి ఏడువుడి. మీ ధనము ఎండిపోవును, మీ వస్త్రములు చిమ్మట కొట్టివేయును. మీ బంగారమును మీ ఎండియు తుప్పు పట్టినవి అని వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత్యదినములందు ధనము కూర్చుకొంటిరి. ఆ యొక్క ధనము మరి దేవుని కన్నా ఎక్కువైనది కాదు. దాని మీద దృష్టి ఉంచి దేవుణ్ణి మరి తక్కువగా చేసుకోవద్దు. అది ఏమి పనిచేది కాదు. మీ విశ్వాసమే పనిచేస్తుంది, క్రీస్తునందున్న జీవితమే పనిచేస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. పేతురు మొదటి పత్రిక పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18 వచనాన్ని చూద్దాం. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా ఎండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడుతురని మీరు ఎరుగుదురు కదా. ఆ యొక్క ఎండి వలన బంగారం వలన విమోచింపబడలేదు. మరి క్రీస్తు రక్తము నిష్కలంకమైనటువంటి రక్తం చేత మరి మనం విమోచింపబడి ఉన్నామనేటటువంటి విషయాన్ని లేఖనము గుర్తు చేయబడుతుంది. సామెతలు 23వ అధ్యాయము 4-5 వచనాన్ని చూద్దాం. సామెతలు 23 4-5 వచనాన్ని చూద్దాం. ఐశ్వర్యం పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దాన్ని విడిచిపెట్టుము. ఒకవేళ దేవుడిస్తే తీసుకోవాలి, కానీ దాని కొరకు ప్రయత్నం నువ్వేం చెయ్యకు అని చెప్పి, అది ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయం కలిగినను దానిని విడిచిపెట్టుము. ఎందుకు విడిచిపెట్టమని చెప్తుంది? 5వ వచనం, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవుటను పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును. కాబట్టి దాని కొరకు నీవు ఆలోచన చేయవద్దని చెప్పి గుర్తు చేయబడుతుంది. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూద్దాం. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకముంచుడని ఆజ్ఞాపించుము. దేవుని యందే నమ్మకముంచడము మనకు మంచిది అని చెప్పి దేవుని వాక్యము గుర్తు చేయబడుతున్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుని యందు మనము నమ్మకం ఉంచేవారిగా మనముందాం. చిన్ని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనము ముగిద్దాం.
మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాలమందు విన్నటువంటి వాక్యాన్ని గ్రహించి మా హృదయంలో భద్రపరుచుకొని క్రీస్తునందు నమ్మకము ఉంచి ముందుకు కొనసాగులాగున మమ్మల్ని ఆశీర్వదించమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.